Hi friends, నమస్తే. Welcome to Prudhu vlogs telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇదేంటి ఇట్లా కూర్చొని ఏడుస్తుంది అనుకుంటున్నారా? నాకైతే చాలా నష్టం జరిగిపోయింది. అదేమనుకుంటున్నారా అనేది ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకైతే ఖచ్చితంగా అర్థమవుతుంది. దాంతోపాటు మీకు కూడా తప్పకుండా యూస్ అవుతుంది. నేను చేసిన తప్పు మీరైతే అస్సలు చేయకండి, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఏమంటే నేను ఇప్పుడు ఎండలు బాగా వస్తున్నాయి కదా అని నేనైతే మినపప్పు తెచ్చుకొని నానబెట్టుకొని వడియాలు అయితే పెట్టేసుకున్నాను. నేను ఏ రోజు పెట్టుకున్నానో ఆ రోజే అయితే ఫుల్గా వర్షం వచ్చింది ఫ్రెండ్స్. అదే థర్స్డే రోజు అట్లా రావడము మొత్తం ఉన్న అన్నీ కూడా మొత్తం తడిసిపోయి ఇట్లా వాటర్ లాగా అయితే అయిపోయినాయి. వర్షం నీళ్ళు పడిపోయినాయి దాంట్లోన. నేను ఏం చేయగలను చెప్పండి? అది ఏం చేశాను అనేది నేను ఈ వీడియో రూపంలో మీ ముందుకు అయితే తీసుకొని వచ్చేసాను. నేను చేసిన తప్పు మీరైతే చేయకండి. ఇప్పుడైతే వర్షము ఇంట్లో ఎవరైనా ఉన్నారు అంటేనే మీరు వడియాలు ఇట్లాంటివి పెట్టుకోండి. నాకైతే ఇంట్లో ఎవరు లేకపోవడం వల్ల అవన్నీ కూడా వేస్ట్ అయిపోయినాయి. డబ్బులు అయితే వేస్ట్ చేసుకోవద్దు. నాలాగా మీరు ఎవరు కూడా డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి, ఇక్కడైతే నేను మార్నింగ్ నైట్ అక్కడ కూర్చొని ఏడుస్తుంటే అందరూ అయితే అక్కడ నవ్వుతున్నారు, మా ఆయన మా బాబు అందరూ. ఇప్పుడు పైకి వెళ్ళి మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను వెళ్తున్నప్పుడు కూడా ఫుల్ వర్షం పడుతుంది. ఎట్లా ఉన్నాయి చూసొద్దామని ఇట్లా పైకి అయితే వచ్చి చూస్తున్నాను. చూడండి ఎట్లా నానుతున్నాయో. ఇప్పుడు నైట్ చేసేది ఏం లేక నేనైతే మార్నింగు దీన్ని చూద్దాము అన్నట్టుగా అట్లా విడిచిపెట్టేసి పైకి అయితే వెళ్ళిపోయాను మళ్ళీను. ఇప్పుడైతే వీడియోలోకి చూడండి. ఎంత పని అయిపోయింది. నిన్న ఎంతో కష్టపడి ఒక 1 అవర్ కష్టపడి ముందు రోజు అన్నీ నానబెట్టుకొని అన్నీ చేసి అన్నీ చేస్తే నాకు నిన్న అయితే చాలా నష్టమే జరిగిపోయింది. నాకు ఏమైందనేది చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఉడియాలు పెట్టుకున్నా నిన్న. బీభత్సంగా ఇక్కడ అయితే ఆ వర్షం పడ్డది. వర్షం పడడం వల్ల నేను 2 రోజులు కష్టపడిన కష్టం అంతా పోయింది. నిన్నైతే ఒక 1 అవర్ కూర్చొని మొత్తం ఇట్లా వడియాలు అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇంత ఎండలు వస్తున్నాయి కదా అని పెట్టుకున్నాము. ఎవరికి తెలుసు ఇట్లా ఎండలు ఇట్లా అవుతుందని. చూడండి, నాది కష్టం అంతా వృధా అయిపోయింది. ఇట్లా వాటర్ పడిపోయినాయి కదా, ఈ వర్షం వాటర్ మనం ఏం చేస్తాం చెప్పండి. ఇవన్నీ ఇట్లా అయిపోయినాయి ఫ్రెండ్స్. ఏం చేయాలి? ఇవన్నీ పడేయడం తప్ప ఇంకేం చేయలేము. మొత్తం వడియాలు అన్నీ వేస్ట్ అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, మినపప్పు అయితే తెచ్చి నానబెట్టుకొని వడియాలు అయితే పెట్టుకున్నాను. ఎండలు బాగా వస్తున్నాయి కదా అని పెట్టుకున్నా. ఎవరికి తెలుసు ఫ్రెండ్స్ ఇట్లా అవుతుందని చెప్పండి. ఇప్పుడు ఇవన్నీ ఏం చేయాలో నాకైతే ఏం అర్థం అవడం లేదు.
నేనైతే ఇవన్నీ తీసుకుపోయి కొంచెం మొక్కలైనా వేసే మొక్కలు పెరుగుతాయని అంటారు కదా, దాంట్లోనే వేసేస్తాను. మరి ఏం చేస్తాను ఫ్రెండ్స్, మొత్తం నా శ్రమ అంతా వృధా అయిపోయింది. చూడండి, ఇంత ఎండ ఉన్నప్పుడు మనం వడియాలు పెట్టుకుంటే ఇట్లా అవుతుందని ఎవరైనా అనుకుంటామా? నా కష్టం అంతా పోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బకెట్ తెచ్చుకున్నా, ఈ బకెట్లోకి అయితే ఇవన్నీ వేసేసుకుంటాను. వేసేసుకొని కింద మొక్కలు ఉన్నాయి కదా, మొక్కల్లో అయితే వేసేస్తాను. ఇప్పుడు అయితే వర్షం పడింది, ఇవి ఆల్రెడీ నీ వాటర్ అయితే ఉన్నాయి, ఇవి అయితే వేయను. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్ ఇట్లా అవుతుందని, అస్సలు అనుకోలేదు నేనైతే. ఎంతో కష్టపడి వేసుకున్నా. ఒక 6 మంత్స్ వరకు అయినా ఈ వడియాలు అయితే మాకు వచ్చేవి. అట్లని ఎండలు బాగున్నాయి కదా అని తెచ్చి వేసుకున్నా. నేను తెచ్చుకున్న రోజే వేసిన రోజే ఇట్లా అయిపోయింది. మార్నింగ్ అయితే నిన్న అంతా కష్టపడి వేసినందుకు నా శ్రమ అంతా వృధా అయిపోయింది. అటు చూడండి ఫ్రెండ్స్, ఇవంతా తీసుకుపోయి అయితే నేను దీంట్లో వేసేస్తాను. మరి ఏం చేస్తాను చెప్పండి. ఇవన్నీ ఒకే దాంట్లో వేసేసుకుంటున్నా. ఈ బకెట్ కూడా తీసుకొని వచ్చాను, మొక్కలకు అయితే వేసేసుకుంటాను. 6 ప్లేట్స్ ఫ్రెండ్స్, ఇట్లా 6 ప్లేట్స్ అయితే నేను వడియాలు పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా వేస్ట్ అయిపోయినాయి. నిన్న 2 ఫస్ట్ అయితే పెట్టుకున్నాను, బాబుకి టైం అవుతుందని తర్వాత పెట్టుకుంటామని మిగతా పెట్టుకున్నా. అవి కొంచెమైనా ఉంచేసుకుంటే అయినా బాగుండే, ఎవరికి తెలుసు ఇట్లా అవుతుందని. ఇవన్నీ తీసుకుని వెళ్ళైతే పై కింద మొక్కలు ఉన్నాయి, మొక్కలు వేసేస్తాను. కొన్ని పైన రోజు కొంచెం కొంచెంగా వేసేసుకుంటాను ఎండలు వచ్చినప్పుడు. చూడండి ఇంత వేస్ట్ అయితే వచ్చింది. బకెట్ అయితే తీసుకొని వచ్చాను, బకెట్లోకి అయితే వేసేస్తాను. చూడండి ఫ్రెండ్స్, అంతా మినపప్పు అంతా వేస్ట్ అయిపోయింది నాది. ఇట్లా బకెట్లోకి కొంచెం కొంచెం వేసుకొని పెట్టుకున్నా, ఇది మొక్కల్లో వేసుకోవచ్చని. మిగతా అంతా కూడా కిందకి తీసుకొని వెళ్తున్నా. ఇక్కడ కొన్ని మొక్కలు ఉన్నాయి కదా, ఈ మొక్కల్లోకి వేసుకుందామని ఇక్కడైతే కొంచెం వేసుకున్నా. మిగతా అంతా కూడా పైన అయితే వేసేసుకుంటాను. పైన అంటున్నా, కింద వేసుకుంటాను. కిందకైతే వెళ్ళిపోదాం.
చూడండి, బకెట్ వాటర్ ఇది తీసుకొని అయితే పోతున్నా. ఇంకా చేసేది ఏం లేక ఆ బకెట్ పట్టుకొని అయితే నేను కిందకు అయితే వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోని ఇక్కడైతే మొక్కలు కొన్ని అయితే ఇప్పుడే కొన్ని నాటుకున్నాను. చిన్న చిన్న మొక్కలే ఉన్నాయి. అయితే వాటర్ కూడా మట్టి 2 డేస్ అవుతుంది వేసేసి, మట్టి మొత్తం పీల్చేసుకుంది, వాటర్ అయితే ఏం లేదు. ఇప్పుడు వద్దని అనుకున్నా కానీ వాటర్ లేకపోయేసరికి వేసేస్తే మళ్ళీ రేపు దీనిపైన వాటర్ వేస్తే అది లోపలికి పోతుంది, మొక్కలు కూడా బలం ఉంటుంది, గ్రోత్ అయితే బాగుంటుందని అనుకుంటున్నాను. అందుకని ఆ తెచ్చిన మినపప్పు పేస్ట్ అంతా కూడా బకెట్లో ఉంది. ఈ మొక్కలకు అయితే ఇట్లా వేసేసుకున్నాను. చూడండి, బకెట్లో ఉన్నదంతా దీంట్లోకి వేసేసాను.
అయితే ఇవన్నీ తెచ్చేసాను కదా, ఇప్పుడు ఇవన్నీ కడిగేసుకుంటాను. కడిగేసుకొని పెట్టుకోవడమే. చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్, ఇంత కష్టపడినా కష్టానికి అయితే ఫలితం అయితే దక్కలేదు నాకైతే.
చూసారా, నేనైతే వేసేటప్పుడు కష్టపడ్డాను, ఇప్పుడు తీసినప్పుడు కూడా అంతే కష్టపడాల్సి వచ్చింది. అవన్నీ తీసి పడేసి ఇవన్నీ తోమేసి బట్టలు క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ అయితే పిండేసి పెట్టేసుకున్నాను. నా వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేయడం వల్ల ఎంతోమందికి అయితే నా వీడియో రీచ్ అవుతుంది. Okay friends, bye.